Patriji స్మృతి స్మరణోత్సవ ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు కడ్తాల్ కైలాసపురిలో పత్రిజీ శక్తి స్థల్ దగ్గర మనకు ఈ స్మృతి స్మరణోత్సవాలు జరగబోతున్నాయి. వాటికి సంబంధించిన విషయాలు, ఏం జరగబోతున్నాయి, కార్యక్రమాలు ఎలా ఏర్పాటు చేయబోతున్నారు అనేది Hyderabad pyramid spiritual trust Kadthal Kailasapuri Maheshwara మహా పిరమిడ్ ప్రాంగణంలో జరిగే కార్యక్రమాల గురించి తెలియజేయడానికి మనకు ట్రస్టీగా సాంబశివరావు గారు వచ్చారు. వారితో మాట్లాడి అద్భుతమైన విషయాలు, అక్కడ జరిగే కార్యక్రమాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
ఏంటి సార్ ఇది పత్రిజీ స్మృతి స్మరణోత్సవాలు?
పత్రిజీ గారు రెండు వేల ఇరవై రెండు జూలై ఇరవై నాలుగో తారీఖున ఆయన శ్వాసని వదిలారు. మరి మనం ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై మూడు నుంచి మరి ఆయన యొక్క స్మృతిని మనం అప్పుడు ఆ మూడు రోజులు తలుచుకోవాలనే ఉద్దేశంతో మనం స్మృతి స్మరణోత్సవాలు జరుపుకుంటున్నాము. పత్రిజీ గారు ఆ స్థలంలో, పత్రి శక్తి స్థలంలోనే మరి ఆయన్ని మనం చేశాము. మేమైతే సమాధి కూడా, మహాసమాధి కూడా చెందారని మేము అలా అనిపించదు. ఎందుకంటే పత్రిజీ గారు అక్కడ ఉండారు అనే ఒక తో మా పత్రిజీ శక్తి స్థలం అని చెప్పి మనం అందరం కూడా ఆ పేరు పెట్టాము. దాని ఉద్దేశం ఏంటంటే ఆ రోజు మరి అందరినీ పిలిచి ఆయన యొక్క స్మృతిని మనం ఆయన ఇచ్చిన మన యొక్క యొక్క ధ్యానం గురించి కానీ ఇంకా పూర్తిగా మన గురించి కానీ చెప్పిన గొప్ప వ్యక్తి కాబట్టి మహాగురువు, పరమగురువు, నా ఉద్దేశంలో పరమగురువు, శ్వాసే గురువు అని చెప్పిన పరమగురువు బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ. మరి ఆయన ఆ రోజు అందరూ పాల్గొనటం, ఆ రోజు మనం స్మృతి పొందటం అనేది అందరికీ చాలా భాగ్యం అని చెప్పి నేను కోరుకుంటున్నాను.
సరే సార్, అది ట్వంటీ ఫోర్త్ అనుకుంటే మరి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు మూడు రోజులు ఏర్పాటు చేశారు కదా సార్, ఎందుకని మూడు రోజులు?
అందరం ఏమనుకున్నామంటే ఇరవై మూడో తారీఖు శ్వాసతో ఉండారు సారు, ఇరవై నాలుగు శ్వాసని విడిచిపెట్టారు, ఇరవై ఐదు
మహాసమాధి అయిన రోజు, పత్రిజీ వారు అయిన రోజు, ఓకే.
అయిన రోజు, అయిన రోజు
కాబట్టి మూడు రోజుల్ని
మూడు రోజుల్ని ఆయన మనం స్మృతి చేసుకోవాలని చెప్పి మూడు రోజులు కార్యక్రమం పెట్టాం.
సో ఏమేం జరగబోతున్నాయి సార్? ఇరవై మూడు తారీఖు ఎప్పుడు ప్రారంభం అవుతుంది? ఏం కార్యక్రమాలు ఏర్పాటు చేశారు?
ఇరవై మూడో తారీఖు మార్నింగ్ నుంచే మెడిటేషన్ స్టార్ట్ అయిద్దండి. పత్రిజీ గారు ఏదైతే ఆయన ప్రతి ధ్యాన మహాచక్రాలప్పుడు ఉదయం పూట ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు. అది ఆ రోజు ఇరవై మూడు మార్నింగ్ ఉదయం అంటే ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ధ్యానం ఉంటుంది.
ప్రాతకాల ధ్యానానికే ప్రాముఖ్యతనిచ్చారు.
ప్రాముఖ్యతనిచ్చాం.
సో వారి స్మృతి స్మరణోత్సవాల సందర్భంగా వారి శక్తి స్థల దగ్గరే ధ్యానం ఇరవై మూడు ఉదయమే స్టార్ట్ అవుతుంది.
ధ్యానం స్టార్ట్ అవుతుంది.
అంటే
తర్వాత ఇక అల్పాహారానికి బ్రేక్ ఇస్తాము. ఆ తర్వాత మళ్ళీ ధ్యానం ఉంటుంది. మళ్ళీ ఆయన్ని, ఆయన స్మృతి, ఆయన ద్వారా మనం పొందిన అనుభవాలు కానీ, ఆయన ఏ విధంగా ఈ పిఎస్ఎస్ మూమెంట్ ముందుకు తీసుకెళ్లారని ఆయన యొక్క వీడియోస్ కానీ అన్నీ ప్రదర్శించడం జరిగింది.
సో ఇరవై మూడు రోజు అంతా అలా కార్యక్రమాలు ఉంటాయి.
అవుతుంది.
ఇరవై నాలుగు రోజు ఏంటి సార్?
తర్వాత ఇంకోటి ఏంటంటే twenty four hours twenty seven hours అఖండ ధ్యానం పెట్టారు.
ఇరవై మూడు నుండి ఇరవై నాలుగు ఉదయం వరకు ఇరవై ఏడు గంటల ధ్యానం.
ఇరవై నాలుగు ఉదయం ధ్యానం మహేశ్వర మహాపిరమిడ్ లోపల అది అఖండ ధ్యానం నడుస్తుంది.
ఇరవై మూడు తారీఖు ఐదు గంటలకు మొదలైతే ఇరవై నాలుగు ఉదయం ఎనిమిది గంటల వరకు, ఉదయం ఎనిమిదింటి వరకు. కాబట్టి అది ఇరవై ఏడు అవుతుంది.
ఎస్,
ఐదు నుండి ఐదు ఇరవై నాలుగు, ఇంకో మూడు గంటలు, ఇరవై ఏడు గంటల అఖండ ధ్యానం ఉంటుంది.
అవును, అఖండ ధ్యానం ఉంటుంది.
అంటే ఇక్కడ శక్తి స్థల దగ్గర ఉంటుంది, మహా మహేశ్వర మహాపిరమిడ్లో కూడా.
మహేశ్వర మహాపిరమిడ్లో కూడా ఉంటుంది.
Oh wow, right. Next twenty fourth రోజు ఏంటి సార్ కార్యక్రమాలు?
మార్నింగ్ మళ్ళీ అల్పాహారం తీసుకొని మళ్ళీ మెడిటేషన్ పెట్టి కొంతమంది ముఖ్యమైన అతిథులు వస్తారు మనకి పత్రిజీ గురించి, ప్లస్ ఆయన ఎలా ఈ యొక్క పిఎస్ఎస్ మూమెంట్ ఎలా స్టార్ట్ చేశారని దాని గురించి సమగ్రమైన విశ్లేషణ ఉంటుంది. అందరూ కూడా మెయిన్ వాళ్ళందరూ కూడా ఆ రోజు మా మాట్లాడతారు.
అంటే పిఎస్ఎస్ఎంలో ఉన్న వివిధ ప్రాజెక్ట్స్ ప్రాజెక్ట్స్ ద్వారా సేవలు అందిస్తున్న వారందరి యొక్క అనుభవాలు వినబోతున్నామంటారు.
అనుభవాలు
సో ట్వంటీ ఫోర్త్ మొత్తం ప్రోగ్రామ్స్ ఉన్నాయి.
ట్వంటీ ఫోర్ ప్రోగ్రామ్స్ ఉంటుంది, మెడిటేషన్ ఉంటుంది.
చా at the same time meditation కూడా ఉంటుంది.
ఉంటుంది, మెడిటేషన్ ఉంటుంది, ఇది ఉంటుంది, ఇది చేస్తూనే ఉంటాం.
రైట్. ట్వంటీ ఫిఫ్త్ రోజు ఏంటి కార్యక్రమాలు?
ట్వంటీ ఫిఫ్త్ రోజు మళ్ళీ సేమ్ మార్నింగ్ మెడిటేషను సేమ్ ఇలాగే నడుస్తుంది.
ట్వంటీ థర్డ్ కొంతమంది గెస్ట్లతో మాట్లాడిస్తారు. ట్వంటీ ఫోర్త్, ట్వంటీ ఫిఫ్త్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ప్లాన్ చేశారు.
ప్లాన్ చేసి మరి
రైట్. ఉదయము మూడు గంటల నుంచి రాత్రి ఎన్ని గంటల వరకు ఉంటుంది కార్యక్రమాలు?
ఉదయం మూడు గంటలుగా, ఉదయం ఐదు ఐదు గంటల కాడ నుంచి
ఐదింటికి. ఐదింటి నుంచి రాత్రి తొమ్మిదింటి వరకు కంటిన్యూగా, ధ్యాన మహాయాగాల్లో ఎలా చేస్తున్నామో అలా ఉంటుంది.
కంటిన్యూ ఉంటుంది, అలాగే ఉంటుంది. అది అది ఆ తర్వాత మహేశ్వర పిరమిడ్లో కూడా మనం ధ్యానం చేసుకోవచ్చు.
ఓ వావ్, ఓకే.
అందరూ వచ్చిన వాళ్ళందరూ దాన్ని ఉపయోగించుకోవచ్చు,
చా కంటిన్యూగా ఎక్కువ అఖండ ధ్యానం ఉంటుంది.
ఉంటుంది.
ఎవరైనా అనుభవాలు పంచేటప్పుడు, ఏదైనా సబ్జెక్ట్ మాట్లాడేటప్పుడు అక్కడ ఉండి టాపిక్ వినడానికి యూజ్ చేసుకుంటాం.
ఎస్, యూజ్ చేసుకోవచ్చు అది.
Okay sir, right. ఇంకా అసలు ఏమేమి అంటే ఇప్పుడు ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటి సార్? ఎవ్రీ ఇయర్ చేస్తున్నారు కదా, ఏంటి ఈ ఇయర్ ఈ ఇయర్ కంటిన్యూగా చేస్తున్నారు కదా, ఏంటి ఏమనుకోవచ్చు దీన్ని?
ఈ సంవత్సరం ప్రత్యేకత అంటే ఇది మూడవ సంవత్సరం. మరి మనము ఏదనుకుంటే మూడు సార్లు అంటుకుంటాం కదా, మరి మూడు సార్లు ఇది మూడోసారి మరి ఆయన్ని ఆయన యొక్క శక్తిని మనం తీసుకోవటము, మరి దాని పేరే పత్రి శక్తి స్థలు.
హ్మ్.
అందరూ ప్రతి పిరమిడ్ మాస్టరు ఆయన దాన్ని ఆయన ద్వారా స్ఫూర్తి పొందిన వాళ్ళందరూ అక్కడికి వచ్చి ఆ రోజు ధ్యానం చేసుకుంటే ఎంతో బాగుంటుంది. అది మేము అందరినీ అదే ఆహ్వానిస్తున్నాము రండి అని. మరి అక్కడ అన్నీ మేము సకల సౌకర్యాలు ఏర్పాటు చేసాం.
సో అంత ఎంతమంది వచ్చినా అన్ని అకామిడేషను, ఫుడ్ ఏర్పాట్లు,
అకామిడేషన్, ఉచిత ఉచిత వసతి, అలాగే ఉచిత అల్పాహారము,
అల్పాహారాలు, ఫుడ్ అందులో డోకా లేదు సార్.
డోకాలు
మనకు ఉండడానికి అకామిడేషన్ అంతా సరిపడా ఉందంటారా?
ఉంది, సరిపడా ఉంది ఉంది సరిపడా ఉంది.
హ్మ్.
చక్కగా మనకి మూడు పూట్ల కూడా మనం మనం అన్నప్రసాదాన్ని అక్కడ ఏర్పాటు చేసాము చక్కగా. దానికి వైష్ణవి క్యాటరింగ్ ప్రసాద్ గారు మరి వాళ్ళు కూడా ఆ మూడు రోజులు అక్కడ ఉండి చక్కగా రుచికరమైన ఆహారాన్ని తయారు చేస్తారు.
హ్మ్. ఇంకా అసలు ఏంటి సార్, పత్రిజీతో మీరు ఎప్పటి నుంచో ప్రయాణం చేస్తూ వస్తున్నారు. పత్రిజీతో ఫిజికల్గా సాంగత్యం చేశారు. పత్రిజీ భూలోక యాత్ర పూర్తయిన తర్వాత మూడు సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. ఏమిటి సార్ మీ అనుభవాలు? అంతకు ముందుకి ఇప్పటికి ఏంటి, ఏమి ఫీల్ అవుతున్నారు? ఎలా ఉంది అక్కడ కడతాల్ కైలాసపూర్లో శక్తి స్థల్లో?
పత్రిగారు ఉన్నప్పుడు ఉన్న అప్పుడు ఆ జీవితం వేరు, పత్రిగారు భూలోకయాత్ర ముగించిన ఆ జీవితం వేరు. కానీ రెండు సమానంగానే ఉన్నాయి. ఎందుకంటే అలా శిష్యులు తయారు చేశారు ఆయన. అందువల్ల ఇంకా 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 ఎక్కువగా ఉంది కానీ తగ్గలేదు మన పిఎస్ఎస్ మూమెంట్. అది నేను రెండు వేల ఒకటిలో ఈ యొక్క ధ్యాన జీవితంలో అడుగుపెట్టాను. కానీ పత్రిగారి సాంగత్యం నాకు రెండు వేల తొమ్మిది నుంచి స్టార్ట్ అయింది. అప్పటి వరకు నేను మామూలుగా వెళ్ళి సార్ని కలుస్తూ ఉండేవాడిని. ఆ తర్వాత నన్ను ట్రస్టీగా తీసుకోవటం, ఆ తర్వాత ఈ కార్యక్రమాల్లో పాల్గొనటం జరిగింది. ఇంకా ఇంకా ఇదిగా ఉంది. పత్రిగారు భూలోకయాత్ర ముగించిన తర్వాత ఇంకా అద్భుతంగా అక్కడ కార్యక్రమాలు జరుగుతాయి.
సో ఎవ్రీ కొత్త కొత్త కార్యక్రమాలు డిజైన్ చేశారు మీరు రెండు వేల నాలుగు నుండి. అసలు మహేశ్వర మహా పిరమిడ్ అంటే వెళ్ళాలి అన్నట్టుగా ఒక ప్రణాళికను ఎవ్రీ సాటర్డే సండే పౌర్ణమి అద్భుతంగా జరిపిస్తున్నారు సార్.
అవును,
సో ఎట్లా ఈ స్ఫూర్తికి లేదా ఇవన్నీ వేయడానికి మీకు ఎలా ప్రణాళికలు వేస్తున్నారు? ఎలా మరి దానికి కావాల్సినటువంటి తన్ మన్ ధన్ ఎలా వస్తుందంటారు?
పత్రిగారు ఒకటే నేర్పారండి, మనం పనిచేస్తుంటే అది వస్తూ ఉంటుంది.
రైట్.
మనము మన ఆలోచనలను బట్టే మనకి అన్నీ నడుస్తాయి. నా ఉద్దేశం ప్రకారం మన మన ఆలోచనలు కరెక్ట్గా ఉంటే అన్నీ మన దగ్గరికే వస్తాయి. అది అలా ఆయన పత్రిగారు అలా మాకు జీవితంలో ఎలా ఉండాలి ఎలా అని ప్రతి నేర్పారు కాబట్టి, ధ్యానం ద్వారా మనం నేర్చుకున్నాం కాబట్టి ఏది కూడా మనము ఏది ఆలోచన త్రికరణ శుద్ధిగా పనిచేస్తే అన్నీ సక్రమంగా సకాలంగా జరుగుతాయి.
రైట్. వావ్! పత్రిజీ చెప్పిన అమృత వాక్కే సార్ ఇది.
ఆ! అవును.
లోక కళ్యాణం కోసం ప్రణాళికలు వేసి ముందుకు వెళితే ఆటోమేటిక్గా నడిపించబడతాం.
హ్మ్. ఎస్.
మన కళ్యాణానికి కొంత అటు ఇటు అవుతామేమో కానీ స్వీ మనం లోక కళ్యాణానికి ముందు నిలబడ్డప్పుడు ఆటోమేటిక్గా జరిగిపోతాయని.
ఆ! అంతే. ఆటోమేటిక్‌గా.
సార్ మీరు ట్వంటీ టూ థౌజండ్ వన్లో మెడిటేటర్గా వచ్చారు.
ఆ!
టూ థౌజండ్ నైన్ వరకు మీ సాధనలో ఉన్నారు.
ఆ!
టూ థౌజండ్ నైన్ నుంచి ఈ ట్రస్ట్లోకి వచ్చి యాక్టివ్ రోల్ చేస్తున్నారు.
టూ థౌజండ్ టెన్‌లో తీసుకున్నాను నన్ను.
టూ థౌజండ్ టెన్ నుంచి మీరు ట్రస్ట్లో ఉన్నారు.
అవునవును.
సో అంతకుముందు సాధకులుగా మీ జీవితం ఎలా ఉండింది? మీరు ఒక ట్రస్టీగా ఒక వేలో అంటే అందరితో కలిసి టీం వర్క్ చేస్తున్నప్పుడు ఎలా ఉంది మీ లైఫ్?
అంటే సాధకుడిగా ఉన్నప్పుడు ప్రోగ్రామ్ చేసామండి చాలా. అబ ఆ!
మీ ఇంట్లోనే ఆర్గనైజ్ చేసేవారు.
అక్కడ రెండు వేల ఐదులో రెండు వేల ఐదు గాని, ఎనిమిది గాని పెద్ద ప్రోగ్రామ్స్ అక్కడ కూకట్పల్లిలో చేసాం. ప్రతి పౌర్ణమికి ఆడ ప్రోగ్రామ్ చేసేవాళ్ళం. చాలా యాక్టివ్‌గా పాల్గొనేవాళ్ళం. చాలామంది ఉండేవాళ్ళు. మరి అప్పుడు ఇంకా యాక్టివ్‌గా ఉండేవాళ్ళము. ఆ తర్వాత ట్రస్టీగా వచ్చినప్పుడు ప్రోగ్రామ్స్‌కి మనకు సమయం చిక్కట్లేదు కాబట్టి ఎక్కువ కైలాసపురికి మనం అంకితమయ్యాం. కైలాసపురి డెవలప్‌మెంట్ గురించి, మరి పిరమిడ్ పూర్తి చేయాలని చెప్పి అలా దాని మీద సేవలు చేస్తూ ముందుకెళ్ళాం.
అంటే అంతకుముందు కూకట్పల్లి రేంజ్లో అక్కడ మాత్రమే మీరు ఏర్పాటు చేసేవారు.
ఆ! ఏర్పాటు చేసేవాళ్ళం.
ట్రస్టీగా వచ్చిన తర్వాత అందరూ అందరికీ కావాల్సిన ఏర్పాట్లు మహేశ్వర మహాపిరమిడ్ కైలాసపూర్లో మీరు ఏర్పాట్లు చేస్తున్నారు.
ఏర్పాటు చేస్తాం.
అవును సార్, మీ దగ్గర జరిగిన two thousand nine I think first time Balakrishna sir program జరిగినప్పుడు వచ్చాను నేను.
ఆ! ఆ!
సారే చెప్పారు one day workshop heal your life అనుకుంటా.
ఓకే. ఆ! అదే. <chuckles> అవునవును.
నేను వచ్చాను ఫస్ట్ టైం. వస్తే మీరు ఎవరండి, మీరు ఎట్లా వచ్చారని అడిగారు మీరు.
అవును. <chuckles>
బాలకృష్ణ సార్ చెప్పిన తర్వాత ఆ రోజు మిరాకిల్ చూశాను నేను మీ ఇంట్లో.
ఆహా!
మీరు ముప్పై మందికి వండిన భోజనం అక్కడ డెబ్బై ఐదు ఎనభై మంది తిన్నాం.
ఆ! అవును.
మీరు ఫిజికల్గా చెప్పారు, మేడం గారు చెప్పారు.
అవునవును.
ఆ రోజు నేను స్టన్ అయిపోయా. అంటే అప్పటి వరకు సాధకుడిగా ఉండి ఒక్కసారి ఓ ప్రోగ్రాం చూద్దామని వచ్చాను నేను.
ఆ! హుహు.
మంచిర్యాల జిల్లాలో పిఎస్ఎస్ఎం ధ్యానం నడిపిస్తున్నప్పుడు వచ్చా.
ఓకే. ఓకే.
సో ఆ రోజు మీతో పరిచయం ఆ రోజు స్టార్ట్ అయింది సార్.
హుహు. ఓకే. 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 హ్మ్.
మీ ఇంటి దగ్గర నుంచే మన ప్రయాణం బిగిన్ అయింది.
<chuckles> ఆ!
మీ సెంటర్లోనే క్లాసులతో బిగిన్ చేశాం.
హ్మ్.
సో అక్కడ మిరాకిల్, ఈ అన్నదానం యొక్క మిరాకిల్ అక్కడ చూశాను నేను.
అవును. హ్మ్.
సో మరి కడతాల్ కైలాసపురిలో ఇప్పుడు మీరు ఆల్రెడీ ఎన్నో అన్నదానాలు బయట ప్రోగ్రాంల ద్వారా చేశారు.
హ్మ్. హ్మ్.
అన్నదానం అంటే అందరు బయట చేస్తారు.
అవును.
మనం ఆత్మజ్ఞానులకు ఒక చక్కని సాత్విక వంటలతో భోజనం ఏర్పాటు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
బయట మీరు ఏర్పాటు చేసిన దానికి కై కడతాల్ కైలాసపురిలో జరిగే అన్నదానానికి ఏం సార్ ప్రత్యేకత?
హ్మ్. ప్రత్యేకత అంటే అక్కడ మీరు, మీరు తినేసే ఉంటారు. అక్కడ ఉన్న అన్నప్రసాదాలన్నీ కూడా ఎంతో రుచికరంగా ఉంటాయి. ప్రతి వాళ్ళు కూడా త్రికరణ శుద్ధితో పనిచేస్తారక్కడ. మీకు ఇంకో విషయం చెప్పమంటారా? అక్కడ చేసే వంటవాళ్ళు, పనివాళ్ళు కూడా ఉదయం వచ్చి తొమ్మిది గంటలకొచ్చి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ధ్యానం చేసుకొని వంట మొదలుపెడతారు. అదే గొప్ప విషయం అక్కడ.
ధ్యానం చేసే వంట చేస్తారు.
ఆ! వంట చేస్తారు.
హ్మ్. ప్రతిరోజు క్రమం తప్పకుండా ప్రతిరోజు చేస్తున్నారు.
రైట్. అక్కడ కూడా తక్కువ మందికి వండితే ఎక్కువ మందికి రావడం, ఇలాంటి మిరాకిల్స్ చూసారా?
ఎస్, చూశాను. అక్కడ ఏమనిపిస్తుంది అంటే ఎంతమంది వస్తారో మనకు తెలియదు, కానీ ఎందుకో మనకు అనిపిస్తుంది ఇవాళ ఎంతమంది చేద్దామని.
అంతమందికే చేద్దామని.
ఎప్పుడో ఒకసారి అది మళ్ళీ వండాల్సి వస్తుంది, తక్కువ, అది రేరు. అది మొన్న గురు పౌర్ణమి జరిగింది, మనము ఎంత అనుకుని వండామో అంతమందికి ఇంకెక్కువ మందే వచ్చారు, కానీ కరెక్ట్గా జరిగింది.
ఓ, ఇంతమంది వస్తారు అనుకొని వండినా ఎక్కువ మంది వచ్చినా సరిపోయింది, వావ్,
సరిపోయింది, ఏం మిగల్లా, ఏదో కొంచెం కొంచెం మిగిలిన అంతే.
సో ఇప్పుడు ఈ స్మృతి స్మరణోత్సవాల సందర్భంగా ప్రతి ఇయర్ చేస్తున్నారు కదా సార్, సో అప్పుడు కూడా ఏ ఏ కార్యక్రమాలు ఏర్పాటు చేశారు? ఈసారికి ఏమైనా కొత్త కార్యక్రమాలు ఉన్నాయా?
కార్యక్రమాలంటూ ప్రత్యేకంగా పెట్టలేదండి. ఎందుకంటే ఎక్కువగా ధ్యానం పెట్టేసేసి ఆ రోజు మనం ఆయన ఆయన గురించి తెప్పుకొని ఆయన వీడియోస్ అంటే ఆయన ఎన్నో కాన్సెప్ట్లు ఉన్నాయి, అవి ప్రతి వాళ్ళు వినాలనే ఉద్దేశంతో ఆయన వీడియోస్ ఎక్కువ ప్లే చేద్దామని మేము నిర్ణయించాం. ఎందు
పత్రిజీ అందించిన, పత్రికి చాలా ఇష్టమైంది ధ్యానం, తర్వాత జ్ఞానం, వారు అందించిన జ్ఞానాన్ని పంచుకోవడం, స్మృతి స్మరణోత్సవం అంటే వారు చెప్పిన కాన్సెప్ట్స్ని మరొక్కసారి రివ్యూ చేసుకుంటూ అందరం ఒకసారి మళ్ళీ గుర్తు చేసుకోవడం.
ధ్యానం, పంచుకోవటం. రివ్యూ చేసుకుంటాం, గుర్తు చేసుకోవడం. ఎంత గుర్తు చేసుకున్నా పత్రిగారి కాన్సెప్ట్లు అన్నీ కొత్తగానే ఉంటాయి, ఇంకో కొత్త రకంగా అర్థమవుతుంది. అది
మీరు మీకు బాగా నచ్చిన కాన్సెప్ట్ ఏంటి సార్ పత్రి సార్లో చెప్పిన దాంట్లో?
కాన్సెప్ట్ నోటి మాట నుదుటి రాత అనేది చాలా బాగా చెప్పారు.
అసలు నోట్
అది అంటే మనం మాట్లాడే ప్రతి మాట చాలా అంటే అంటాం కదా ఎరుకుతో, ఎరుకుతోనే మనం మాట్లాడాలన్నది చెప్పారు. అట్లా ఎన్నో చెప్పారు ఆయన.
అందరికి ఉన్న ప్రశ్న అడుగుతాను నేను మిమ్మల్ని ఇప్పుడు. ఇప్పుడు మేము ఎప్పుడో ఒకసారి కడతాల్ కైలాసపురికి రావాలంటేనే ఎన్నో ప్రణాళికలు వేసి రావాల్సి వస్తుంది. మీరు అటు బిజినెస్ చూసుకుంటూ, ఫ్యామిలీని చూసుకుంటూ, మీరైతే ముఖ్యంగా కడతాల్ కైలాసపూర్లో ఎక్కువగా మీరు కనబ కనబడేది మీరే దగ్గర నుండి మాకు.
ఓకే okay ఓకే
ట్రస్ట్ మెంబర్స్ ఎంతున్నా సపోర్టర్గా నిర్ణయాలు తీసుకునే అని ఎగ్జిక్యూట్ చేస్తుంటారు.
yes yes
మీరు కుటుంబాన్ని, మీ కంపెనీని, ఈ ప్రచారాన్ని అంటే మహేశ్వర మహాపిరమిడ్కి వెళ్ళి అక్కడ చేసే సేవను ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు సార్ ఇవన్నీ?
అది బ్యాలెన్స్ ధ్యానం ద్వారా వచ్చిందండి. ఎందుకంటే అటు ఫిజికల్ లైఫ్, ఇటు స్పిరిచువల్ లైఫ్, అది ఎప్పుడైతే మనం సేవ చేస్తామో అది గ్యారెంటీగా ఆటోమేటిక్గా ఒక ధ్యానం చేస్తే కాదు, కంపల్సరీగా సేవ కూడా చేయాలి. సేవ ధ్యానము రెండు కలిస్తేనే మనం రెండు జీవితాలని మనం ఆ సమపాలలో ఉండగలుగుతాం. అదే బుద్ధుడు ప్రబోధించింది. అది ఆటోమేటిక్గా మనకు వచ్చేస్తుంది. పత్రిగా చెప్పారు, నువ్వు చేయాలని చేస్తే రావాల్సింది వస్తుంది.
ఓకే.
అది అది నేను బాగా నమ్ముతాను. ఆ విధంగానే నాకు చాలా మిరాకిల్ జరిగింది.
అంటే మీరు ఇక్కడ సేవలోనే ఎక్కువ టైం పెడుతున్నారు, బిజినెస్లో, కుటుంబంలో, అక్కడ కూడా బ్యాలెన్స్ అవుతుందా? ఏం మిరాకిల్స్ చూశారు మీ జీవితంలో? ఇటు సేవకు ఎక్కువ టైం పెడితే అటు మీరు మీ జీవితం అద్భుతంగా ఉండడం అనేది ఒకటి చెప్పండి మీ అనుభవం.
నేను నా జీవితంలో చాలా చూశానండి.
ఒక చిన్నది చెప్తాను. మా రెండో బాబుకి వివాహం చేయాలని నిర్ణయించాం. నాకు మనం అందరం వెజిటేరియన్స్, మా ఫ్యామిలీ అంతా వెజిటేరియన్స్. మా ఇంట్లో నాన్ వెజిటేరియన్ వాళ్ళు రాకూడదు. ఒకటే తాటి పెట్టుకున్నాను, ఏంటి, నాకు వెజిటేరియన్ అమ్మాయి రావాలి, కోడలుగా రావాలి, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం వెజిటేరియన్ అయ్యి రావాలి.
కోడలుగా రావాలి. ఓ
నేను అలాగే పెట్టుకున్నాను. కానీ మా పిల్లలు ఎలా ఒక సంభవం డాడీ, ఇప్పుడు మన దాంట్లో మన కమ్యూనిటీలో అందరూ తినేవాళ్ళే ఉంటారు, అంటే వస్తారా చూడండి అన్నాను. నాకు అలాగే వచ్చారు. మొన్న ఈ మధ్యనే వచ్చారు. అది మళ్ళీ మన భాగ్యనగర్లోనే, సికింద్రాబాద్.
ఓకే.
వాళ్ళ ఫ్యామిలీ మళ్ళీ పెద్ద ఫ్యామిలీ వాళ్ళది. వాళ్ళు మొత్తం వాళ్ళ తరం నుంచి కూడా మొత్తం వెజిటేరియన్ ఫ్యామిలీ. మనం ఎలా నిష్టగా ఉంటామో, ఏది నాన్ వెజిటేరియన్ హోటల్కి వెళ్ళి వెజిటేరియన్ ఎలా తినమో, వాళ్ళు కూడా నాన్ వెజ్ హోటల్కి వెళ్ళి తినరు.
వా వా
వాళ్ళకి ఒక హోటల్ ఉంది, ఆ హోటల్ కూడా మొత్తం వెజిటేరియన్. నాకు కూడా తెలియదు అది ఎలా వచ్చిందంటే వెతుక్కుంటే మన దగ్గరకు వచ్చింది.
అంటే ఒకవైపు సేవకు సమయం ఇస్తే సాధనే కాకుండా సేవకు సమయం ఇచ్చినప్పుడు కుటుంబ పరంగా కూడా ఎవరెవరు ఎలా ఎలా జరగాలో, ఎవరు మన జీవితాలకు రావాలో వాళ్ళు వస్తారు.
వస్తారు.
వావ్ సార్, ఇది గ్రేట్.
అది
సో బిజినెస్ పరంగా
బిజినెస్ పరంగా నేను మా పిల్లలకి అప్పచెప్పానండి. మా పిల్లలు కూడా, మా పెద్ద బాబు ధ్యానం బాగా చేస్తాడు. వాడు అసలు నన్ను అడిగితే మనం పని చేయలేం. వాడు ఒక థాట్ పెట్టుకుని చేశాడంటే అది హండ్రెడ్ పర్సెంట్ జరిగింది. అలా జరుగుతుంది బిజినెస్లో.
అంటే మనమేమో ఫిజికల్గా బాగా వర్క్ చేయాల్సి వచ్చేది ఇంతకు ముందు అయితే, ఇప్పుడు పిల్లలు వస్తే వాళ్ళ స్మూత్గా చేసేస్తూ వెళ్తున్నారు.
అతను అది స్మూత్గా వాళ్ళు ఒకటి అనుకున్న తర్వాత అలాగే జరుగుతుంది వాడి వాళ్ళ దాంట్లో అలాగే జరిగింది కూడా. నేను ఈ టార్గెట్కి వెళ్ళాలి బిజినెస్లో, ఆ టార్గెట్ని రీచ్ అవ్వాలనుకున్నాడు, ఆ టార్గెట్కి దగ్గరికి వచ్చేసారు.
సార్ మీరు మనం పేరెంట్స్ చేసిన ధ్యానము, పేరెంట్స్ చేస్తున్న సేవ మన పిల్లలకు కూడా ఆ ఇంపాక్ట్, ఆ ఫ్లో అవుతుంది అంటారు. మీ జీవితంలో అలా చూస్తున్నారా?
తల్లిదండ్రులు బట్టే పిల్లలు అనేది గ్యారెంటీ. మా పిల్లల వరకు అయితే నేను తెలుసుకున్నాను.
రైట్.
ఏదైనా సరే ఒక మాట మీద నిలబడతాం కానీ, ఒక ఒకటి చెప్పిన తర్వాత చేయటం కానీ నాకు అలా జరుగుతుందండి.
రైట్.
మా మా ఉన్న హౌస్లో నాకు అలాగే జరుగుతుంది. మా కోడలు కానీ అందరు కానీ.
రైట్.
అది
సరే సార్, ఇంకే ఇంకేం చెప్తారు సార్?
ఏముందండి, ప్రతి వాళ్ళ ఆశయం అంటారు. నాకు తెలిసిన ఆశయం ఏంటంటే, ఎవరైనా సరే జీవితంలో ఎన్ని సాధించినా ప్రాపంచికంలో ఆధ్యాత్మిక జీవితంలో ధ్యానంలోకి వచ్చి తానేంటో తెలుసుకోవటం అనేది గొప్పది. అది తెలుసుకున్నప్పుడు ప్రతి క్షణం ఆనందంగా ఉంటాం మనము. దివ్యక్షణాలంటే వర్తమానంలో జీవించగలే స్థితికి మనం చేరుతాం. అది గతము భవిష్యత్తు గురించి మనమే వర్తమానంలోనే అది సంభవిస్తాయి అనేది తెలుసుకోగలగాలి. ఇప్పుడు రేపటి విషయం ఈరోజు మనం ఆలోచించుకొని వర్క్ చేస్తే అది గ్యారెంటీగా హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. అది నేను తెలుసుకున్నాను. అది అవ్వలేదు అనుకుంటే అది మనకు అవసరం లేదనేది తెలుసుకోగలాల. అది అనుభవం. అది మనకు అవసరం లేనిది మన దగ్గరికి రాదు.
మనకు అవసరమైందే వస్తుంది.
మన దగ్గరికి వచ్చేదంతా మనకు అవసరమైందే, రాలేదు అంటే అది అవసరం లేదు.
అంతే, అవసరం లేదు.
వావ్,
అది అంటే ప్రతి కూడా మనము యాక్సెప్ట్ అంటే యథావిధంగా అంగీకరించాలి. వాళ్ళిట్ట వీళ్ళిట్ట అని కన్నా యథావిధంగా అంగీకరిస్తూ ఉంటే మనం కావాల్సిందా ఉంటుంది. కానీ మానవత్వం అనేది మనం చూసుకోవాలి. అందరి మీద కూడా ఆ ప్రేమ, ఆ లవ్ అనేది ఉండాలి. అది ఉండి మనం వర్తమానంలో జీవించడానికి ఇది చేస్తే అదే ధ్యానం అయింది. అది
సూపర్ సార్, అల్టిమేట్ విషయాలు చెప్పారు. పత్రిజీతో అనుభవంతో పాటు మీరు సేవ చేస్తే ఏం జరుగుతుందో కూడా చెప్పారు. చివరిగా మీ ఇన్విటేషన్.
అందరికీ ఆత్మ ప్రమాణాలండి. మరి బ్రహ్మ సుభాష్ పత్రి గారు స్మృతి స్మరణోత్సవాలు ఈ జూలై ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు వస్తుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా మరి ఆ రోజు మనం అందరం కలుసుకొని ఆయన్ని స్మృతి స్మరణోత్సవాలు అద్భుతంగా ధ్యానం చేసుకుంటూ ఆయన ఇచ్చిన మన యొక్క జీవితంలో ఎలా ఉండాలి, ఎలా జీవించాలి చెప్పిన విషయాలు ఆధ్యాత్మికంగా ముందుకు ఎదగాలనుకున్న వాళ్ళందరూ కూడా అందరూ కూడా కైలాసపురి కడతాల్లో వచ్చి ఆ మూడు రోజులు ఉండవలసిందిగా మేము ఆహ్వానిస్తున్నాము. చక్కగా అన్ని సదుపాయాలు ఉంచాము. ఉచిత వసతి, ఉచిత భోజనం కూడా మేము సంఘ పెట్టాము. అందరు రావాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you.
Wonderful sir, thank you so much sir. ఇది మిత్రులారా, విన్నాం కదా మనం పత్రిజీ స్మృతి స్మరణోత్సవాలు. మనకు ఇన్ని సంవత్సరాలుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వారు ఎన్నో అద్భుతమైన విషయాలు అందించారు మనకి. వారితో సాంగత్యం చేసుకున్న ప్రతి ఒక్కరూ పిఎంసి ద్వారా కూడా పత్రిజీతో సాంగత్యం చేస్తూ అద్భుతంగా ఎదిగిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మనం అక్కడ ఛానల్లో చూస్తూ కాకుండా ఫిజికల్గా పత్రిజీ శక్తి స్థల్ దగ్గర ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు మూడు రోజులు ధ్యానం చేస్తూ వారి యొక్క శక్తి జ్ఞానానికి మనం అనుసంధానం అవుతూ వారు అందించినటువంటి జ్ఞానాన్ని నేర్చుకున్న ఎంతోమంది పిరమిడ్ మాస్టర్ల ద్వారా వారి అనుభవాలు, వారి స్మృతులు వినేటువంటి ఒక గొప్ప అవకాశాన్ని ఇస్తున్నారు మనకు ట్రస్ట్ మిత్రులు. కాబట్టి మనందరం వెళ్ళి అక్కడ ధ్యానం చేసుకుంటూ అవన్నీ ఆ ఫిజికల్ ఎనర్జీని ఫీల్ అవ్వాలని కోరుకుంటూ మరో కార్యక్రమం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you all.